సో మనం ఇప్పుడు మాట్లాడబోయేది మనకి తెలుసు ట్వంటీ రెండు వేల ఇరవై ఐదు వచ్చేసాయి, కొత్త సంవత్సరం. రాశి ఫలితాలు కూడా మనం మాట్లాడుకున్నాం. ఎవరి నెల నా రాశి ఫలితాలు చెప్పడం అలవాటే కదా, ఈ ఛానల్కి చాలా చెప్పున్నాను. ఇప్పుడు మేజర్ ఈవెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒకటి జరగబోతోంది. అంటే సిక్స్ ప్లానెట్స్ మనకి ఒక చోట ఒక హౌస్లో ఉండబోతున్నాయి. అంటే ఏ రోజు ఏమిటి అనేది మాట్లాడదాము. ఇది ఎక్కడ జరుగుతోంది అంటే మీనంలో జరుగుతోంది. అది మార్చ్ థర్టీయత్ జరుగుతోంది. ఏమేమి ప్లానెట్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము. అంటే శని మనకి తెలుసు మార్చ్ ట్వంటీ నైన్త్ మూవ్ అవుతున్నారు. అలాగే ఏంటంటే ఇప్పుడు March March twenty twenty five మనం నేను మాట్లాడేది. జూపిటర్ ఏమో ఇంకా మార్చ్లో మనకి వృషభంలోనే ఉన్నారు. అండ్ మార్స్ అంటే ఏంటి కుజుడు కుజుడు ఏంటంటే మనకి మనకి తెలుసు స్తంభించిపోయి ఉన్నారు. అండ్ ఆల్సో మిథునం అండ్ ఆల్సో మనకి ఏంటంటే మన కర్కాటకానికి అంటే నీచపడి కూడా ఉన్నారనమాట, పైకి కిందకి వెళ్తూ ఉన్నారు. సో మిగతా ఆరు ప్లానెట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మూన్ని కూడా మనం ఇక్కడ చేర్చుకుంటున్నాము. సో శని ఏమో నేను ఇందాక చెప్పినట్టు కుంభం నుంచి మనకి మీనం మార్చ్ ట్వంటీ నైన్త్ వెళ్తున్నారు. అలాగే ఏంటంటే సన్ ఏంటంటే మార్చ్ ఫోర్టీన్త్ థర్టీన్త్ ఫోర్టీన్త్లో మనకి మీనం మీనానికి వెళ్తున్నారు అనమాట. అలాగే రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు. అలాగే ఏంటంటే మూన్ కూడా ఈ రోజు అందులోనే ఉండబోతున్నారు అనమాట. అలాగే వీనస్ కూడా మనకి తెలుసు మే ఇప్పుడు మీనంలోకి వస్తున్నారనమాట, especially March thirtieth. And also బుధుడు కూడా ఇదే రాశిలో మార్చ్ థర్టీయత్కి ఉంటున్నారు. మనకి తెలుసు చంద్రుడు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు కనుక ఇది ఒక రెండు రోజుల వరకే, రెండు రోజులు మూడు రోజుల వరకే ఆరు కూటమి జరిగిపోతుంది, సిక్స్ ప్లానెట్స్, లేకపోతే ఫైవ్ ప్లానెట్స్ కూటమి అంటే ఒక మంత్ వరకు ఉంటుంది. దీన్ని బట్టి ఏంటంటే మిగతా రాసుల వారికి ఎలా ఉంటుంది, ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో మనం మాట్లాడబోతున్నాము. ఫస్ట్ ఏంటంటే మనకు చెప్పాల్సింది ఎప్పటికైనా సరే మిశ్రమ ఫలితాలు మనం ఎక్కువ చెప్తూ ఉంటాము. అంటే ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటే కొన్ని విషయాల్లో బాగుండకపోవచ్చు. అలాగే అన్ని రాసులకి బాగుండాలని లేదు కదా. సో ఏమేమి రాశికి చాలా బాగుందో మనం చూద్దాము. మీనానికి బాగుంటుంది, మేషానికి బాగుంటుంది, అలాగే ఏంటంటే మిథునానికి బాగుంటుంది, అలాగే ధనుర్కి బాగుంది అని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కర్కాటకానికి బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని. ఎప్పటికైనా రెండు గ్రహాలు కలిసినప్పుడు మనం ఏంటంటే యోగం అని మాట్లాడుతూ ఉంటాం. అది రాజయోగం అవ్వచ్చు, అవయోగం కూడా అవ్వచ్చు అనమాట. సో ఎవరికి ఏ రాశి వాళ్ళకి రాజయోగం ఉంది, ఏ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది, ఏ రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉన్నాయనేది చూద్దాం. ఎప్పటికైనా సరే మనకి మనం మాట్లాడేది ఏంటి, పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఏంటంటే కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది కనుక అందరికీ చెప్పేది జనరల్గా రెమెడియల్ మెషర్స్ చేయాలంటే ఎప్పటికైనా మనం చెప్పేది శక్తికి అంటే ఏంటి అంటే మనకి పరాశక్తికి మనం పూజలు చేసుకుంటే కనుక, లేకపోతే నిత్యం పూజలు చేసుకుంటే, లేకపోతే తలుచుకుంటే కనుక కొంతవరకు మనకి నెగటివిటీ అనేది బ్యాలెన్స్ అవుతుంది, మనకి పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గ్రో అవుతుంది అనమాట. సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే, అంటే థాట్సే కదా, మనం మంత్రాలు చేసినా మనం పూజలు చేసినా ఏదైనా మన ఏంటి సంకల్పంతోనే చేస్తూ ఉంటాం కనుక తప్పక పాజిటివిటీ పెరిగితే కనుక లైఫ్లో ఎప్పటికైనా ఏంటి పాజిటివ్ దశ అనేది కనిపిస్తుంది. అలాగే మంచి ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడి మీకు కెరియర్ కానీ లేకపోతే లైఫ్ కానీ బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా సరే ఇంటర్పర్సనలే కదా. ఇప్పుడు ఐదు ఐదు ప్లానెట్స్ ఆరు ప్లానెట్స్ కూడినప్పుడు అప్పుడే కదా ఒక విషయం ఒక ఒకటి జరుగుతుంది. ఒక ఏంటంటే ముందుకెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా స్తంభించిపోవాలన్నా అప్పుడే జరుగుతుందన్నమాట. To go forward or to walk in the path అని చెప్పచ్చు. సో ఎప్పటికైనా సరే అన్ని రాసుల వారికి బాగుంటుందని చెప్పలేము, మిశ్రమ ఫలితాలని చెప్పాలి. నేను చెప్పిన ఇదే ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఏంటంటే అన్ని రాసుల వారికి మీరు చూసుకోవచ్చు అనమాట. మీ రాశికి ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు. ఎప్పటికైనా పరిహారాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనం మాట్లాడేది ఏంటంటే ఒక్క టాపిక్ గురించే కనుక ఎప్పటికైనా మీరు మీ జాతకాన్ని పరిశీలించుకుంటే, అంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుంటే కనుక తప్పక రిజల్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి, రెమెడియల్ మెషర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఏదైనా సరే మన జాతకం పట్టే మనం పుట్టిన తేదీ, మనకి టైము, ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ మార్చలేం కనుక మీ జాతకం చూసి మీకు పరిహారాలు ఇవ్వడం కానీ, లేకపోతే ఏ గ్రహాలకి ఏ పరిహారం చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి, లేకపోతే ఒక జాతిరత్నం వేసుకోవాలన్నా కానీ మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవడం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది మిథున రాశి వాళ్ళ గురించి. మిథున రాశి వాళ్ళకు కూడా ఈ నెలంతా అంటే షష్ఠకూటమి, అలాగే ఏంటంటే పంచకూటమి జరుగుతోంది కదా మనకి మీనరాశిలో. ఈ రాశికి అధిపతి అయిన బుధుడు కూడాను ఈ హౌస్లోనే ఉన్నారు, మీనంలో ఉన్నారు కనుక తప్పక వీళ్ళకి ఈ నెల అంటే మార్చ్ తర్వాత మార్చ్ ఏప్రిల్ మనం మాట్లాడుకునేది బాగుంటుందనే అనుకోవాలి. ఏదైనా మిశ్రమ ఫలితాలే, ఒక దాంట్లో ఎత్తు తగ్గులు అనేది ఉంటూనే ఉంటాయి, లైఫ్ అంటేనే అంతే. బట్ దేంట్లో బాగుంటుంది వీళ్ళకి అనేది ఫస్ట్ మాట్లాడుకుందాం. తప్పక వీళ్ళకి కెరియర్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. అలాగే ఏంటంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కెరియర్ డెవలప్మెంట్ అంటే ఏంటి, మంచి ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి కెరియర్ పాత్లో. మీరు ఎంచుకున్న పనిలో కానీ, లేకపోతే నాకు ఈ పని నేను చేయాలి అనుకున్నప్పుడు తప్పక ఈ నెల అంతా సహకరిస్తుంది. ప్లానెట్ సహకారం అనేది ఉంది. దీనికి తోడు మనకి ఏంటంటే ఎప్పటికైనా పరిహారం చేయాలని చెప్తూనే ఉన్నాం, పరిహారాల విషయం కూడా మాట్లాడదాము. సో తప్పక కెరియర్ విషయంలో డెవలప్మెంట్ చాలా బాగుంది. అలాగే ఏంటంటే మనకి మార్స్ కూడా ఏంటంటే ఈ హౌస్లోనే ఉన్నారు కనుక, అంటే పదకొండో లార్డ్ కుజుడు కూడా కూడానే ఉన్నారు కనుక ఈ నెల అంటే మార్చ్ ఏప్రిల్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కుజుడికి, బట్ స్టిల్ దీంట్లోనే ఉన్నారు కనుక మనం మాట్లాడేది షార్ట్ టైం కనుక తప్పక ఈ టైంలో ఏంటంటే కెరీర్ డెవలప్మెంట్, సడన్ ఆపర్చునిటీస్, పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ, స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ బ్రహ్మాండమైన లాభాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ట్వెల్త్లో జూపిటర్ ఉన్నారు. కరెక్ట్గా ఏంటంటే ఖర్చు అనేది ఇస్తారు. అంటే ఏంటి, ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్, అలాగే ఏంటంటే మనం సంతోషించే శుభ ఖర్చులు అనేవి ఎక్కువ ఇస్తారు కనుక ఖర్చులు ఉన్నాయి అటు, అండ్ రాబడి కూడా ఉంది. తప్పక రాబడి లేకపోతే ఖర్చు అనేది ఉండదు కనుక బ్యాలెన్స్ అయిందనమాట. అండ్ ఆల్సో మనం ఇంకోటి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుందన్నమాట. అలాగే స్టూడెంట్స్కి ఏంటంటే ఈ నెల రోజులు, నెలన్నర రోజు అనుకుందాము, కొన్ని ఇబ్బందులు, ఆబ్స్టికల్స్ అంటే వాళ్ళు అనుకునేది సాధించలేకపోతారు. కొంచెం ఫ్రస్ట్రేషన్ కానీ యాంగ్జైటీకి ఊరయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో తప్పక పరిహారాలు కంటిన్యూస్గా చేయడం అనేది మంచిది. పరిహారాలు అంటే ఏం చేయాలి అంటే తప్పక మార్స్కి ఫస్ట్ చేయాలంటే కుజుడికి చేయాలన్నమాట. కుజుడికి చేయాలి అంటే కుజ స్తోత్రం అనేది ఉంటుంది, అవి చూసుకోవచ్చు. లేకపోతే సుబ్రహ్మణ్య స్వామికి చేయొచ్చు, అలాగే నరసింహస్వామికి కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అండ్ ఆల్సో ఏంటంటే కుజ జపం చేసుకోవడం కానీ, అంటే ఇంకోళ్ళ చేత చేయించాలి, లే లేని పక్షాన్ని మంగళవారం మంగళవారం గుడికెళ్ళి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, మినిమం పదకొండు సార్లు ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. అలాగే మన జాతిరత్నాలు ఒకటి వేసుకోవాలి అంటే కూడా మనం ఎప్పుడు చెప్పేది, మనం కూరలు చెప్తూ ఉంటాం, అంటే పగడం చెప్తూ ఉంటాం. ఏదైనా సరే మన వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే తప్పక ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్కి ఈ నెల చాలా బాగుంటుంది. అంటే ఏంటి, మంచి సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట. అలాగే తొందరగా అంటే చురుగ్గా పనిచేసే ఒక ఒక నెల కింద చెప్పుకోవచ్చు. అంటే రెండున్నర ఒక ఒకటిన్నర నెల లేకపోతే రెండు నెలలు అనుకుందాము. సో చాలా బాగుంటుంది వాళ్ళకి మాత్రం అని చెప్పుకోవాలి. ఏదైనా సరే హెల్త్ విషయం మాత్రం కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అందరూ వెళ్ళేవాళ్ళు. అండ్ ఆల్సో ఏంటంటే అందరూ అన్ని ఆల్ ఓవర్ the world నుంచి మనకి హిందువులు వచ్చి చేసుకునే ఒక పండగ అన్నమాట, అతిపెద్ద పండగ. అలాగే ఈ అమావాస్య రోజు మన ఇదేంటంటే పౌర్ణమి రోజు స్టార్ట్ అవుతుంది. అమావాస్య రోజు ఏంటంటే శ్రాద్ధ సెరమనీ కూడా చేస్తూ ఉంటారు అనమాట. పూర్వీకుల్ని, యాన్సిస్టర్ని అనుకుని తలుచుకుని పూజ చేసేది కూడా చేస్తూ ఉంటారు. సో అన్నీ చేయొచ్చు, అటు పుణ్యము వస్తుంది, అటు కొంచెం పాపాలు కడుక్కునే ఒక మేళా కింద మనం తీసుకుంటాం. మేళా అంటే మనకి తెలుసు అందరం కలయిక అనేది. సో పెద్ద ఉత్సవం కింద చేసుకుంటూ ఉంటారు. ఎంత గవర్నమెంట్ చేసినప్పటికీ మనకి ఇప్పుడు కూడా తెలుసు, రీసెంట్గా కూడా మనకి వైకుంఠ ఏకాదశి రోజు కూడా సంఘటన జరిగింది తిరుపతిలో. సో అందరూ జాగ్రత్తగా, ఎందుకంటే ఎక్కువ మంది వస్తున్నారు ఈ మధ్యన. అండ్ ఆల్సో ఇదివరకు లాగా ఏంటంటే ఎడ్ల బండిలో ఎవరు ట్రావెల్ చేయట్లేదు కదా, సో కొంతమంది వచ్చేవాళ్ళు ఆది శంకరాచార్య స్టార్ట్ చేసినప్పుడు. ఓవర్ the years అది చాలా పెరిగిపోయింది. సో జాగ్రత్తగా ఏంటంటే ఇప్పుడు ఈ కల నడవ నడవి ఉంటుంది కదా మనకి, సినిమా యాక్టర్స్ కానీ లేకపోతే క్రికెట్ ప్లేయర్స్ కానీ లేకపోతే పాలిటీషియన్స్ కానీ వచ్చేటప్పుడు చాలా బందోబస్తు అవి ఉంటాయి, ప్రాబ్లమాటిక్గా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ చూసుకుని వెళ్ళడం అనేది బెటర్. ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉండి ఆరోగ్యం కాపాడుకోవడం కూడా వెరీ ఇంపార్టెంట్. ఇది ఇవన్నీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ నేచర్కి కూడా దగ్గర అవుతాం. అంటే ఏంటంటే మనం ఇప్పటి వరకు మనకి చలి వచ్చింది, ఇంక నుంచి మనకి ఎండలు అంటే ఎండలు స్టార్ట్ అంటే ఏంటంటే సన్ స్ట్రాంగ్ అవుతాడు. అంటే మకర సంక్రాంతి అంటే మకరానికి సూర్య సంక్రమణం జనవరి ఫోర్టీన్త్ జరుగుతోంది. ఇది కూడా ఏంటంటే మనకి స్టార్ట్ అవుతోంది కనుక తప్పక ఇదేంటంటే ఇవన్నీ చూసినప్పటికీ ఈ హైందవ తత్వం ఎవరికైనా ఉన్నప్పటికీ హిందూ కింద హిందూ మతంలో ఉన్న వాళ్ళందరికీను ఈ కుంభమేళ అనేది అతిపెద్ద పండగ కింద వాళ్ళు తీసుకుని అందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. శంకరాచార్య నేను ఇందాక చెప్పినట్టు ఎప్పుడో స్టార్ట్ చేసిన ఒక పద్ధతి ఇది. అంటే హిందువుల కాన్క్లేవ్ అంటాం. ఇదివరకు ఏంటంటే మనకి మీటింగ్ ప్లేసెస్ అవి ఉండేవి కాదు కనుక ఇలా మీట్ అయ్యేవారు, ఆనందించేవాళ్ళు అనమాట. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయడానికి, లేకపోతే పాతది వదిలేసి కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయడానికి అంటే ఏంటంటే మన స్పిరిచువల్ గ్రోత్ కానీ, లేకపోతే ఏంటంటే మన పాపాలు కడిగేసుకోవడం అని చెప్తూ ఉంటాం. ఎప్పుడైనా మన సముద్ర స్నానం అందుకే చెప్తూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ చేయడానికి ప్రయాగ్ లాంటి ప్లేస్లో అంటే అలహాబాద్లో ఈ సంగమంలో ఏంటంటే ఈ రోజు ఈ ఈ టైంలో ఇది మొత్తం నీళ్ళన్నీ అమృతం కింద మారుతాయి కనుక మనకి హెల్త్ అలాగే వెల్త్, ఇంకోటి ఏంటంటే స్పిరిచువల్ ప్రోగ్రెస్ వస్తుందనే ఒక నమ్మకం మీద ఇవన్నీ అటెండ్ అవ్వడం కానీ, లేకపోతే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమాలు చేయడం కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. బట్ జాగ్రత్త పడడం కూడా నేను చెప్పాను, కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళడం అనేది వెరీ ఇంపార్టెంట్. చేయడం వెరీ ఇంపార్టెంట్, మనం మన జాగ్రత్తలో ఉండడం కూడా వెరీ ఇంపార్టెంట్. కట్ ఎంత ఎయిట్ మినిట్స్ వచ్చిందా?